Great to see uh, you. That's man. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> <Raffira>. <laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, brother. One second. Hey Rashi. Mm -hmm. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. <laughs> what is Hi, surprise, man! No mind to grab them. Neenakku roonte yento baundedi. Inki ti. tell me. Yeah. Any good news? <laughs> What's happening? Are you getting married? Oh. Sorry, I forgot. వాళ్ళ అమ్మతో మాడాలి మాడించండి ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ చేసాం లాస్ట్ వీక్ బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు

ఇంట ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది

మేడం యు సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మాట్రిమనీ సైట్ బై మిస్టేక్ ను లేదు విరాట్ నేను నీకో కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మనిద్దరు పెళ్లి గురించి పెళ్ళి లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతుర్కి పెళ్లి చేసుకోమని అడగాలి మేడం వాట్ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్ల మీ తెల్ల మ్యాచ్ అవుతాను మేడం లేదు విరాట్ సరే ఆలోచించండి ప్లీజ్ ఏటండి ఏటో ఆలోచించాలి హే నువ్వు విడదేశం జంటలు మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయిందా నీకు మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం ఫీల్ అవ్వకండి ఎందుకు ఒక సూపర్ మ్యాచ్ సెట్ మేడం సూపర్ మ్యాచా కూచిపోతే ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం ఉంటారు మేడం నన్ను మాత్రం మైనస్ తీసేయండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ మేడం సూపర్ మ్యాచ్ ఉంటారు మేడం హాయ్ మేడం బ్రో పెళ్లికి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు ఓహో నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈ సెట్ నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొత్త నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కంటు ఇప్పుడు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా నాకు ఏ బేజారం ఉండలేదు ఈ టైం లో రివెంజ్ ఎందుకులే నువ్వు వెళ్లి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను ఏమన్నా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజార్ లాగా పంచేమన్నాన కాదుగా వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లం ఓ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీ తో కష్టం सर नु वेलू मैं रेडी अवस्था सलाम राकी भाई तू नीचे आना भाई मैं वेटिंग कर तू भाई मेरे शोभरम भाई मैं तुम्बा हैप्पी भाई मैं तुम्बा అయిపోతుంది అమ్మ చెప్తున్నాను పెళ్లిలో గులాబ్ జాములు బాలేదు గుర్తుకే బాలేదు చెప్పి పెంట పెట్టుకు అన్ని అడ్జస్ట్ చేసుకు తాను ఎక్కడ ఉన్నాడు చూడు ఏ అంటే ఏ మీటింగ్ పెట్టుకున్నాడు ఏటో హడావిడి ఏ ఏంటిది గాయపడిన సింహం శ్వాస ఎట్టా ఉంది బ్రో అవును బస్ ఎందుకు హౌదు బ్రో పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో లొకేషన్ తుంబా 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 గ్రాండ్ అదేదో మియాపూర్ తెలిసినగా అన్నట్టు చెప్పారు రావడానికి నేను రావట్లేదు నేను బ్రో

మంతులు తర్వాత గణపతి పూజ అమ్మ గణపతి పూజ రెండు మంత్రాలు మిస్ నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్ చేశాడు గొట్ట సరిగా చదువు భక్తదుండ మహాగాయ సూర్యకోటి బ్రో గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్లి అయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నంబర్ ఇవ్వండి మనం పెళ్లి అయిపోయింది మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా

నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు పెళ్లి ఇష్టం లేదా నిన్ను అడిగే కదా ఇవన్నీ అరెంజ్ చేసాం ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు ఏంటి నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు ఇప్పుడే వచ్చింది ఏటది నేను లవ్ చేస్తున్నాను గివ్వు చేస్తే ముందు చెప్పాలి కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పేది ఆల్మోస్ట్ నాలుగు గంటే నాన్న నేను చెప్తున్నాను కదా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను లవ్ చేస్తున్నాను పతినిధి పట్టుకో ఇక్కడే ఉండు పెళ్లి ఆగిపోలేదు ఏంటిది లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను ఎవరైతే చెప్పు ఎవరైతే చెప్పబాబు నల్లి కూతురు నిన్ను పెళ్ళి చేసుకోండి చూపిస్తుంది నేను చూపిస్తుంది ఊరిపండి అమన్ బాబు నిన్నే పెళ్లి చేసుకున్నా ఏంటమృత ఇదంతా నాన్న నీకు చెప్పాను కదా అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మా నువ్వు మధ్యలో మాట్లాడుకు నీకేం తెలీదు అంతే నాన్న మీకు విషయం చెప్పాలరా మన గోవింద గారు పెళ్లికి కదా అది మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుందిరా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా బాబు అరే నిజంరా మీకు ఎందుకు అబద్ధాలు చెప్తాను అసలు నువ్వు గోవింద గారి ఫేస్ కాల్ యు బ్యాక్ ఏంటి బ్రో ఇలా చేసావా నేనే చేశాను బ్రో కదా సలాం రాఖీ బాయ్ మీరదీ హోరా బాయ్ తూ జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను ఎంగతేజిఎఫ్ డబ్ల్యూ డబ్ల్యూ మా అమ్మకి కేల్ ఇదే రా బాబు నువ్వు పోరా పెళ్లికి గిఫ్ట్ చెప్తున్నాను ఇస్తే నా తప్ప అప్పుడే అనుకురాలో మిమ్మల్ని చూడగానే మీరు దడ్డు పదం ప్యాచది అరే గోవిందో గోవిందే నా పద నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు రుల్లప్పుడు ఉన్నావురా ఎక్కువ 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 నీకు వెళ్ళిన తర్వాత